ఇక్కడ నేను ఫస్ట్ టైం రావడం జరిగింది. Amma Nanna Anada Ashramam చాలా బాగుంది. చాలా మంచి మెయింటెనెన్స్ ఉన్నది. మా నాన్నగారు పెద్ద అమావాస్య రోజు చనిపోయినారు. మా నాన్నగారి ఆత్మశాంతి కోసమని ఇక్కడ విరాళం ఇవ్వడానికి వచ్చాము. ఇక్కడ చాలామంది అనాథలు ఇంతకుముందుకు చాలా తక్కువ ఉండేనంట. ఇప్పుడు చాలా సంఖ్యలో పెరిగినారు. 600 మంది ఉన్నారంట. వాళ్ళకు భోజన సదుపాయము చాలా బాగా చేస్తున్నారు. ఉండడానికి వసతి కూడా బాగుంది. ఇదివరకు ఓన్లీ షెడ్ వరకే ఉండేనంట. ఇప్పుడు మంచి బిల్డింగ్ కట్టారు. ఇక్కడ విరాళాలు ఇస్తున్న దాతలకి చాలా ధన్యవాదాలండి. అనాథలకి ఎవరు ఉండరు కాబట్టి మనమే వాళ్ళని చూసుకోవాలి. మనకు తోచినంత కాడికి వాళ్ళకి సహాయం చేయడం మా మాధవ సేవనే మాధవ సేవ అంటారు కదా. మనకు ఉన్న దాంట్లో తోచినంత కాడికి మన కష్టంలో కొంతవరకైనా వాళ్ళకు సహాయం చేస్తే ఆ భగవంతునికి కూడా మనం సేవ చేసినట్టు అవుతుంది. కాబట్టి నాకు మంచిగా అనిపిస్తుంది ఇక్కడ వచ్చినందుకు. చాలా బాగా మంచి వసతి ఏర్పాటు చేశారు. అనాథలకి, మతి స్థిమితం లేని వాళ్ళకి, వికలాంగులకు, అంగవైకల్యం ఉన్న వాళ్ళకి చాలా బాగుంది. ఈ ట్రస్ట్ వాళ్ళకి చాలా ధన్యవాదాలండి. చాలా బాగా అరేంజ్మెంట్ చేశారు. చాలా బాగా చూసుకుంటున్నారు కూడా.